Welcome to cooking and gardening. ఈరోజు గోంగూర పచ్చడి అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ఇది ఎక్కువ రోజులు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. గోంగూర పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా రెండు గోంగూర కట్టలను అయితే తీసుకొని బాగా కడుక్కొని ఒక క్లాత్ మీద అయితే ఆరబెట్టుకోవాలండి. ప్యాన్లోని కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఒక స్పూను మెంతులు అయితే వేసుకోవాలి. ఒక స్పూను ఆవాలు అయితే వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా అయితే కలుపుకోవాలి. ఈ రెండు బాగా వేగిన తర్వాత ఇందులోకి పది ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. మీకు కారాన్ని బట్టి వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆ గోంగూరకి ఒక పది ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇదే ప్యాన్లోని గోంగూర అయితే వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్లోని గోంగూర అయితే అంతా వేసుకోవాలి. వేసుకుని బాగా అయితే వేయించుకోవాలి. మీకు పులుపు అది చూసుకోండి. మీకు పులుపు తక్కువగా ఉంటే కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకోండి. ఆకు కొంచెం పుల్లగా ఉంటే గో చింతపండు అయితే యాడ్ చేయక్కర్లేదు. ఈ పోపులన్నీ తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లోని ఆయిల్ అయితే ఉంటుంది కదా, ఆ ఆయిల్లోని ఈ గోంగూర అయితే వేసుకొని బాగా కొంచెం కలుపుకోవాలండి. మీకు పులుపు అది చూసుకోండి. పులుపు తక్కువగా ఉంటే కొంచెం చింతపండు అయితే యాడ్ చేసుకోండి. పుల్ల గోంగూర అయితే యాడ్ చేయని అవసరం లేదు. ఇలా గోంగూరని బాగా అయితే ఫ్రై చేసుకోవాలండి దగ్గరికి పడే వరకు. అర టీ స్పూన్ జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. అందులోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇది పౌడర్ లాగా అయితే నలగాలండి మెత్తగాన. ఇందులోకి మనం ఇందాక గోంగూర అయితే వేయించుకున్నాం కదా, అదైతే ఇందులోకి అయితే యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ అయితే ఆడుకోవాలి. ప్యాన్లోని ఆయిల్ అయితే వేసుకోవాలండి. మళ్ళీ ఆయిల్ అయితే వేసుకొని దీనికి కొంచెం పోపు అయితే పెట్టుకోవాలి. గోంగూర నిలవ పచ్చడి కనుక ఇది ఎక్కువ రోజులు అయితే స్టోర్ చేసుకోవచ్చండి. కొంచెం ఇందులోకి పోపులు అయితే యాడ్ చేసుకోండి. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం ఇందులోకి ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేసుకోవడం వల్ల కొంచెం గోంగూర పచ్చడి టేస్ట్ అయితే వస్తుందండి మనకి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత మనం ఇందులోకి అయితే వేయించుకున్నాం కదా గోంగూర అంతటినీ కూడా ఇందులోకి అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోండి. గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.